రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉన్న వర్షాల వల్ల మంగళగిరి నియోజకవర్గంలో పలు ప్రాంతాలు, ముఖ్యంగా మంగళగిరి పట్టణంలో రత్నాల చెరువు, టిడ్కో హౌసెస్ ప్రాంతాలు, అలాగే పరిసర గ్రామాలు నీట మునిగిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి కుటుంబాల వారికి ప్రభుత్వం తక్షణం 10,000 రూపాయల నగదు, 25 కేజీల బియ్యము, అలాగే కిరాణా వస్తువులు తక్షణం అందజేయాలని చెప్పేసి నేను నారా లోకేష్ గారిని డిమాండ్ చేస్తున్నాను. ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాస గృహాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి అంటువ్యాధులు ప్రబలకుండా తక్షణ చర్యలు తీసుకోవాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి నీటిని తక్షణం బయటికి పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఈ వర్షం వల్ల నష్టపోయినటువంటి రైతాంగానికి వారి పంట నష్టాన్ని అంచనా వేసి వారికి తక్షణ సహాయం కింద కొంత అమౌంట్ విడుదల చేసి, తర్వాత పంట నష్టాన్ని అంచనా వేసి వాళ్ళకి మిగతా అమౌంట్ని ప్రభుత్వం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇవాళ మనం చూస్తూ ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ కానీ లేకపోతే మరో ప్రాంతాలు కానీ ప్రభుత్వం ఇళ్ల స్థలాలకు ఇచ్చినటువంటి ప్రాంతాల్లో ప్రజలు నివసిస్తున్నటువంటి ప్రదేశాల్లో కాస్త వర్షం పడగానే ముంపుకి గురయ్యేటువంటి పరిస్థితి ఉందంటే ప్రభుత్వం సరైనటువంటి ప్రణాళికలు అమలు చేయకుండా అక్కడ కాలనీలు నిర్మించడం అనేది చేసినట్లు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కాబట్టి అక్కడ నీటి పారుదల సౌకర్యాలు, మురుగునీటి పారుదల సౌకర్యాలు తక్షణం ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అలాగే శానిటైజేషన్ కూడా తక్షణం అక్కడ అమలు చేయించి ఎటువంటి అనారోగ్య పరిస్థితులు కూడా అక్కడ ప్రబలకుండా చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ రాజధాని ప్రాంతంలో ఈ కాస్త పడిన వర్షానికే మొత్తం కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి లోతట్టు ప్రాంతము కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిని విశాఖపట్నంగా చేయాలనేటువంటి ఆలోచనతో అది ప్రజల ముందు ఉంచడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా అమరావతి ప్రాంతంలో తన స్వార్థ ప్రయోజనాల కోసం రాజధాని నిర్మించాలని చెప్పి తలపెట్టడం జరిగింది. అయితే రాజధాని పేరుతో లోతట్టు ప్రాంతంలో అన్ని వేల ఎకరాలు సమీకరించి ఇలా ముంపు ప్రాంతంలో రాజధాని నిర్మాణం చేయడం కన్నా నిజంగా ఆయనకి గుంటూరు కృష్ణా జిల్లా, గుంటూరు విజయవాడ మధ్య కనుక రాజధాని పెట్టాలన్న ఆలోచన ఉంటే మంగళగిరిలో ఈపాటికే ఒక అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు కట్టున్నట్లయితే ఎంతో బాగుండేది. ఇక పారిశ్రామిక అభివృద్ధి లేకపోతే కళాశాలలో స్థాపించడం ఇలాంటివన్నీ కూడా ఆ స్థాపించేటువంటి యాజమాన్యానికి ఎక్కడ ఏవి ప్రాంతంలో భూమి కావాలో, ఎక్కడ సౌకర్యం ఉంటుందో వాళ్ళు నిర్ణయించుకునేవాళ్ళు. అంతేగాని ఒక 33,000 ఎకరాలని రాజధాని ప్రాంతంలో, లోతట్టు ప్రాంతంలో సమీకరించి అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయిస్తాను, కళాశాలలు కడతాను అని నిర్ణయం చేయడం అనేది ఒక చారిత్రాత్మక తప్పిదం అని చెప్పేసి ఈ వర్షాలు మనకు నిరూపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ఆలోచన విధానం మార్చుకొని ముంపుకి గురిగానటువంటి మంగళగిరిలో, అంటే గుంటూరుకి విజయవాడకి మధ్యలో మంగళగిరిలో శాశ్వత హైకోర్టు, శాశ్వత అసెంబ్లీ, శాశ్వత సెక్రటేరియట్ నిర్మించాలని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే విశాఖపట్నాన్ని కూడా ఆర్థిక నగరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయాన్ని అందించేటువంటి ఒక పారిశ్రామిక నగరంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో చెప్పారో వాటిని చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించడం అనేది సరైనటువంటి విధానం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానమే కరెక్ట్గా ఉందని చెప్పేసి ఈ వర్షాలు ఇవాళ మనకు నిరూపిస్తున్నాయి రాజధాని విషయంలో. అలాగే ప్రజలకి అందుతూ ఉన్నటువంటి పథకాలు కూడా ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి నెలా కూడా ఏదో ఒక పథకం ప్రజలకు అందుతూ ఉండేది, ప్రజలకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా నడిచిపోతూ ఉంది. ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్షన్ తప్ప, వృద్ధులకు ఇస్తున్నటువంటి, వృద్ధులకి వికలాంగులకు ఇస్తున్నటువంటి పెన్షన్ తప్ప ఏ ఒక్క పథకం కూడా సక్రమంగా అందుతున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఏ పథకాలైతే అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో చంద్రబాబు నాయుడు గారు, ఆ పథకాలన్నీ తక్షణం అమలు చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ తీవ్రమైనటువంటి వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకి తక్షణం నేను ఇప్పుడు డిమాండ్ చేసిన విధంగా ఈ లోతట్టు ప్రాంతాల్లో ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో నివసించే ప్రతి గృహం యొక్క యజమానికి కూడా 10,000 రూపాయల ఆర్థిక సహాయం, నిత్యావసర వస్తువులు, రైస్ అందజేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ, ఈ చుట్టుపక్కల రైతులకు కూడా వాళ్ళ చేలల్లో నుంచి, పంట పొలాల నుంచి నీటిని బయటికి పంపించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు వారు చేసుకోవడానికి తక్షణ ఆర్థిక సహాయం కొంత అందజేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.